శివే శృంగౌరార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగౌయాం గిరిసనయనే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా. మాత, శివుని ఎడల నీ దృష్టి శృంగారార్ద్రమై గంగపై దోషంగా శివలీలలయందు విస్మయం ప్రకటించునట్టి శివుడు దాల్చిన భుజగాలను చూసి భీతిల్లుచు కమలశోభను పరాజితం చేయునట్టి సఖుల ఎడ మందస్మితం కలిగి ఉన్నది. ఓ జనని, నా యందు కరుణాయుక్తమై నీ దృష్టి ఉన్నది. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాంభేత్తుశ్చిత్త ప్రసమరసమిద్రావణఫలే ఇమే నేత్రే గోత్రా ధరపతి కులోత్తంసకలికే తవాకర్ణాకృష్ట స్మరశరవిలాసం కలయతః. పర్వతరాజవంశ ప్రముఖ కళిక బాణసదృశమైన నీ నేత్రద్వయం ఆకర్ణాంతం వ్యాపించి శివుని మనసును భంగపరిచే ఫలయుక్తమై ఉన్నది. ఆకర్ణాంతం ఎక్కుపెట్టిన మదనుని శరాల వలె నీ నేత్రాలు పనిచేస్తున్నాయి. విభక్తత్రైవర్ణ్యం వ్యతికరితలీలాంజనతయా విభాతి త్వన్నేత్రత్రితయమిదమీశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజసత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ. ఓ ఈశానుని అర్ధాంగివైన తల్లి, నీ ఈ త్రినేత్రాలు త్రివర్ణయుక్త అంజనాన్ని అలంకరించుకోవడం వల్ల వేరువేరుగా త్రివర్ణాలతో మెరిసిపోతున్నాయి. మహాప్రళయాంతంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉపరతులైపోగా మరలా సృష్టి వేళలో వారిని ప్రాదుర్భవింపచేయుటకు ఆ వర్ణాలు రజసత్వ తమో గుణాలను ధరించినట్లుగా ప్రతీతమగుచున్నది.
పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైః అరుణధవళశ్యామరుచిభిః నదస్సోణో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం. పశుపతి అయిన శంకర భగవానుని పరాధీనంలో హృదయాన్ని సమర్పించిన దేవి, అరుణ శుక్ల శ్యామ వర్ణ శోభతో కూడి దయాపూర్ణమైన స్వనేత్రాలలో సోణ గంగ యమునా నదులనే మూడు తీర్థాల సంగమ స్థానాన్ని మమ్ము పవిత్రం చేయడానికి నువ్వు పవిత్ర సంగమాన్ని నిర్మిస్తున్నావు. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. ధరణీధర రాజన్యతనయ, అమ్మా, నువ్వు కన్ను మూయడం వల్ల జగత్తుకు ప్రళయం ఏర్పడుచున్నది. ఈ జగత్తు అంతా ప్రళయానంతరం ఉన్మేషం వల్ల ఉత్పన్నమైనది. జగత్తును రక్షించుట కొరకే నువ్వు కనురెప్పం వేయడం మానినావు.